వయోవృద్ధుల సంక్షేమం కోసం ప్రభుత్వం కృషి చేస్తుందని జిల్లా కలెక్టర్ షేక్ యాస్మిన్ బాషా ఆధ్వర్యంలో చట్టం పకడ్బందీగా అమలవుతుందని జిల్లా సంక్షేమ అధికారి బి వాణిశ్రీ అన్నారు. శనివారం Telangana all senior citizens association జిల్లా శాఖ ఆధ్వర్యంలో అసోసియేషన్ కార్యాలయంలో పన్నెండవ ప్రపంచ వయోధికులపై వేధింపుల నివారణకు అవగాహన దినోత్సవం సందర్భంగా సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా సీనియర్ సిటిజన్ సంక్షేమ చట్టం పిలుపు మాసపత్రికలను జిల్లా సంక్షేమ అధికారి వాణిశ్రీ Jagityal ఆర్డీఓ మహోత్సవంలో ఆవిష్కరించారు. పదహారు మంది విశిష్ట వయోవృద్ధులను, ఆరుగురు ఉత్తమ కూతుళ్లను, ఆరుగురు ఉత్తమ కుమారులను సన్మానించారు. అనంతరం జిల్లా సంక్షేమ అధికారి మాట్లాడుతూ జిల్లా కేంద్రంలో వయోవృద్ధుల కోసం భవన నిర్మాణం చేస్తున్నట్లు చెప్పారు. Division tribunal chairman R D O P Madhusudan మాట్లాడుతూ వయోవృద్ధులను వేధిస్తే చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని అన్నారు. తల్లిదండ్రులను నిరాదరణకు గురి చేస్తే మూడు నెలలకు పైగా జైలు శిక్షతో పాటు జరిమానా విధించే వీలుందని అన్నారు. సీనియర్ సిటిజన్స్ జిల్లా అధ్యక్షుడు హరి అశోక్ కుమార్ ఆధ్వర్యంలో సంఘ ప్రతినిధులు వయోధికుల చట్టంపై అవగాహన సదస్సులు, కౌన్సిలింగ్లు నిర్వహిస్తుండడంను అభినందించారు. హరి అశోక్ కుమార్ మాట్లాడుతూ వయోధికుల కోసం జిల్లా, డివిజన్, మండల కేంద్రాల్లో డే కేర్ సెంటర్ల ఏర్పాటుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేయడం పట్ల కృతజ్ఞతలు తెలిపారు.
రేపు వాళ్ళు ఆ విధంగా తయారవుతారు. ఇప్పుడు మనము చదువుల పేరిట, ఉదాహరణకి చదువుల పేరిట హాస్టళ్ళల్లో మనం దింపి రావడం అనేది జరుగుతుంది ఆ పిల్లలందరినీ. కానీ రేపు వాళ్ళు ఆ చదువును చదువుకొని రేపు పెద్దవాళ్ళు అయ్యి పెళ్ళిళ్ళు అయిన తర్వాత ఉద్యోగాల పేరిట వేరే దేశానికి వెళ్ళి మళ్ళీ మనల్ని వృద్ధాశ్రమంలో జాయిన్ చేస్తున్నారు. అంటే ఎందుకు ఆ విధంగా జరుగుతున్నాయి అని అంటే, నాకు తెలిసిన విధంగా అయితే ఉమ్మడి కుటుంబాలు లేకపోవడం, ఉమ్మడి కుటుంబాలు లేకపోవడము, మానవ విలువలు తగ్గిపోవడము అనేటివి జరుగుతున్నాయి ఎక్కువ.
నివారణకు అవగాహన దినోత్సవం జరుపుతా ఉన్నాం. ఇది ప్రపంచవ్యాప్తంగా కూడా మరి వయోధికులు వేధింపులకు గురవుతున్న సంగతి మీ అందరికీ తెలిసే. మరి తల్లిదండ్రులు తల్లిదండ్రులను కొడుకులు బిడ్డలు కూడా నిరాదరణకు గురి చేస్తూ ఉన్నారు. నిన్ననే మన ఈయన కొండూరు సత్యనారాయణ కూడా వచ్చాడు. ఆయన బిడ్డ మస్తు వేధిస్తూ ఉన్నది. ఆయన మొత్తం ఆ రిజిస్ట్రేషన్ చేసుకుని భూములన్నీ ఇండ్లన్నీ చేసుకొని ఇంకా మేము చంపుతాం చేస్తాం, ఇంకా కొద్దిగా భూమి ఉంటే అది కూడా చేయాలని వేధిస్తున్నారు. అట్లనే ఎంతో మంది దరఖాస్తులు సమర్పిస్తూనే ఉన్నారు. మరి మన రాష్ట్ర ప్రభుత్వం, ఈ కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఏడులో ప్రవేశపెట్టిన ఈ పథకం రెండు వేల పదకొండులో మన దేశవ్యాప్తంగా అమలు చేసింది. ఆ దృష్ట్యా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన వెంటనే అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కూడా దీని మీద మంచి పకడ్బందీ చర్యలు తీసుకోవాలని అప్పుడు ఆదేశించారు. ఆ ఆదేశాల క్రమంగానే మరి అప్పుడు జిల్లాలో కలెక్టర్ గారిని అప్పిలేట్ అధికారిగా జిల్లాలో డివిజన్ల, ఇప్పుడు Jagityal, మెట్పల్లి, కోరుట్ల డివిజన్ ఉంది. ఆ డివిజన్లలో ట్రిబ్యునల్ చైర్మన్గా మరి ఆర్డీఓ గారు వ్యవహరిస్తున్నారు. మరి ఎవరైనా ఈ పిల్లలు తమ తల్లిదండ్రులను నిరాదరణకు గురి చేసినా, మరి అమలైనప్పటి నుంచి మా తెల్ల కాగితం మీద మా దగ్గరకు వచ్చిన రాసి గౌరవ ఆర్డీఓ గారికి సమర్పిస్తే మరి అది వెంటనే దాన్ని తొంభై రోజుల్లో కూడా కూడా పరిష్కార దిశగా మరి చేస్తూ ఉన్నారు. మీరు ఈరోజు ఈ మన ఉన్నతాధికారులతో మరి గౌరవ జిల్లా సంక్షేమాధికారి వాణిశ్రీ గారు అట్లే ఆర్డీఓ గారి మధుసూదన్ గారితో మరి అవగాహన సదస్సులు పెట్టాం. అంతేకాదు ఈ మన సఖీ కేంద్రం కూడా వాళ్ళ శారద కూడా చెప్పారు. మరి ఇప్పుడు.
తరఫున కూడా ఏ చిన్న కేసు వచ్చినా కూడా మేము వెంటనే స్పందించి అక్కడికి వెళ్ళి వాళ్ళ కౌన్సిలింగ్ చేయడం అనేది, అంటే మా దృష్టి వరకు వస్తే మేము వెంటనే వాళ్ళ సమస్య ఏంటిది అన్నది కనుక్కొని వాళ్ళకు ఎలాంటి సహకారం మేము అందించాలో అది అందించడానికి మా సాయశక్తులు ప్రయత్నిస్తున్నాం సార్. ఇక్కడ మన కలెక్టర్ గారు కూడా చాలా ఆడవాళ్ళ గురించి కానీ వయోవృద్ధుల గురించి కానీ చాలా రిస్క్ తీసుకుంటారు, పిల్లల గురించి ముఖ్యంగా. వీళ్ళందరికీ కూడా ఏ చిన్న హాని కలిగినా వెంటనే నన్ను పిలిచి పరిగెత్తిస్తారు. అంటే మేము మా మేము చేసే వృత్తి అది కాబట్టి మేము ఖచ్చితంగా దానికి మేడం ఇచ్చిన ఆదేశాలను ఖచ్చితంగా ఫాలో అవుతాము. అదేవిధంగా ఈ వయోవృద్ధులు కూడా మా శాఖలో ఒక అనుబంధం. మీకు మేము అందించే సేవలు ఏంటి అంటే, ఎవరైనా ఇట్లా మీ కోడలు వేధిస్తుంది అన్నప్పుడు మీరు మీ ఇంట్లో నుండి స్వచ్ఛందంగా మా దగ్గరకు వచ్చి ఆర్డీఓకు ఒక అర్జీ పెట్టుకున్నట్టయితే మేము మా గవర్నమెంట్ హోములలో చేర్పించి వాళ్ళకు ఫ్రీగానే వాళ్ళ నుంచి ఏమి కూడా డబ్బులు ఆశించకుండా వాళ్ళకు ఫ్రీ భోజన వసతి, బట్టలు అన్నీ కూడా ఇవ్వడం గురై చివరికి వచ్చి మా హోమ్లో చేరిపోయింది. చేరి మా దగ్గర ఉన్నది ఇప్పటికి కూడా. ఆమె ఫస్ట్ వచ్చిందంటే ఆ పిల్లలు వస్తారు పెన్షన్ కోసం, పెన్షన్ లాక్కుంటారు వెళ్ళిపోతారు. అమ్మ నువ్వు ఎందుకు ఇస్తావనంటే పోనీలే అమ్మ వాళ్ళు నా పిల్లలే కదా బతుకుతారు అంటే ఆ కన్న తల్లి ప్రేమ అట్లా ఉంటుంది. తల్లిదండ్రులది మన పిల్లల్ని పైకి ఎదగాలని చూస్తారు. దానికి మనము అంటే నేను కూడా ఒక మహిళనే, ఎవరిని కూడా నిరాదరణ గురి చేయొద్దు. ఎవరైనా కూడా మనం మన సంకల్పం బలమే మనకు ముఖ్యం. తల్లిదండ్రులను గౌరవించాలని.
గవర్నమెంట్ కూడా వీటికి వయోవృద్ధులకి ఖచ్చితంగా మనము సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో, అంటే ఈజీగా ఉండాలి. అంటే కోర్ట్స్ ఎప్పటికీ మనకు అన్ని రకాల రక్షణను కలిగిస్తాయి, అన్ని రకాలుగా ఇస్తాయి. కానీ వాటిని టైం టేకింగ్ అక్కడ వాటిని దృష్టిలో పెట్టుకొని సబ్ డివిజన్ స్థాయిలో కానీ జిల్లా మేజిస్ట్రేట్ స్థాయిలో కానీ ఇది చేయడం జరిగింది. ఆయన నుంచి నిరంతరం మన దగ్గరకు వస్తుంటాయి, మేము కూడా చూస్తుంటాం. అంటే పేరెంట్స్ ఏంటంటే, అంటే మేము గమనించింది ఏంటంటే at the age of seventy eighty కూడా వీళ్ళని ఏదో ఒక చిన్న రీజన్ చెప్పుకొని వాళ్ళు అక్కడ వాళ్ళ దగ్గర ఉన్న ఫండ్స్ కానీ వాళ్ళ దగ్గర ఉన్న ప్రాపర్టీని కానీ తీసుకుంటారు. అంటే మనం ఎంత అంటే ఆ స్థాయిలో ఆ ఏజ్లో కూడా ఇబ్బంది పడుతున్న పిల్లలు ఏదైనా అడిగే వరకు వాళ్ళ దగ్గర ఉన్నాయని ఇచ్చేస్తుంటారు. సో ఆ చిన్న రీజన్ మనం యాక్చువల్గా అవగాహన చేయాలి. ఏదైనా మనం అసలు పిల్లలకి ఏమి ఇవ్వద్దు, మనకి చదువు చెప్పించాలో వాళ్ళకి గైడ్ చేయాలి, కానీ మన దగ్గర ఉన్నాయి అసలు ఏమి ఇవ్వకుండా ఉండే సిస్టాన్ని మనము తెచ్చుకోవాలి. అంటే ఆ దిశగా ఖచ్చితంగా మనం ప్రయత్నం ఉండాలి. సో ఇప్పుడు అంటే మనము చెప్పుకోవాల్సిన అవసరం లేదు, కానీ ఒక పేరెంట్, నార్మల్ పేరెంట్స్ ఉంటారు, ప్రాపర్టీస్ బాగున్నా వాళ్ళ దగ్గర ఇబ్బంది ఏముంటుందంటే క్యాష్ ఫ్లో ఉండదు. అంటే పదిహేను ఎకరాల భూమి ఉంటుంది, రెండు బిల్డింగ్లు ఉంటాయి, నాలుగు ప్లాట్లు ఉంటాయి, కానీ మనిషికి ఆ ఆ ఏజ్లో క్యాష్ ఫ్లో జనరేట్ కావాలి. నెలకు పదివేలు ఇరవై వేలు ఆయన మెయింటెనెన్స్ ఎంత ఉంటే అంత పైసలు రావాలి. సో దాని గురించి కూడా ఖచ్చితంగా మనము ఆ బ్యాంకులలో వాళ్ళకు అమౌంట్ ఫిక్స్డ్ డిపాజిట్గా ఉండే ప్రయత్నమే చేయాలి తప్ప ప్రాపర్టీ ఖచ్చితంగా కొనుక్కోవాలి, ప్రాపర్టీ కొని పిల్లలకి ఇవ్వాలనే దిశగా మనందరి ఆలోచన ఉండకూడదు అనేది వ్యక్తిగతంగా నా అభిప్రాయం. ఏంటంటే ఖచ్చితంగా అంటే మనం డిస్కస్ చేయాల్సిన అవసరం లేదు, కానీ చూస్తున్నాం సమాజంలో ఒక పేరెంట్స్ ఉంటారు, ఇంకొక పేరెంట్ నెలకు యాభై వేల పెన్షన్ వస్తుంటుంది. మన నెలకు యాభై వేలు వచ్చే పెన్షన్ వచ్చే పేరెంట్స్ కొద్దిగా గౌరవం ఉంటుంది. సో ఇదంతా ఎక్కడికి లింక్ అవుతుందంటే మీ దగ్గర ఉన్న మీ సేవింగ్స్, మీ మనీ, అంటే చుట్టే అన్ని. అంటే ఇప్పుడు మా దగ్గర కేసులు వస్తుంటాయి, మేము దాన్ని జాగ్రత్తగా చూస్తే ప్రతి కేసుకి ఎక్కడో ఒక కాడ అది లింక్ అయి ఉంటుంది, ఎక్కడో ఒక కాడ. సో ఖచ్చితంగా యాభైలో అరవైలో ఉన్న వాళ్ళందరూ పేరెంట్స్గా ఖచ్చితంగా వాళ్ళ గురించి జాగ్రత్తలు తీసుకుంటూనే పిల్లల గురించి చూడాలి. పిల్లల గురించి ఆల్రెడీ ముప్పై నాలుగు సంవత్సరాలు చూసినాం కాబట్టి మన జాగ్రత్తలో మనం ఉండాలనేది కోరిక. అశోక్ అన్నట్టు చాలా కేసులు వస్తుంటాయి, వాటికి నిరంతరం కౌన్సిలింగ్ కూడా ఇస్తుంటారు వీళ్ళు. కౌన్సిలింగ్ల స్థాయిలో కూడా కొంత కాలేజ్ వచ్చిన వాళ్ళకి కూడా మేము కొన్ని ఇంప్లిమెంట్ చేస్తుంటాం, ఆర్డర్స్ ఇస్తుంటాం. ఆ తర్వాత కూడా కొన్ని ఇబ్బందులు ఉంటాయి, ఎప్పటికప్పుడు వాటిని జాగ్రత్తగా మేము వాటికి అందులో ఉన్న ఇష్యూస్ చూసి వాళ్ళని కౌన్సిలింగ్ చేయడానికి ప్రయత్నం చేసి ఆ తర్వాతనే ఆర్డర్స్ ఇస్తుంటాం. చాలా విషయాల్లో గమనించింది ఏంటంటే తల్లిదండ్రుల మీద ప్రేమ ఉంటుంది, వాళ్ళని సాధ్యమైన ఆలోచన కూడా ఉంటుంది, కానీ వాళ్ళ సిబ్లింగ్స్ అంటే వాళ్ళ అన్నదమ్ముల అక్క చెల్లెళ్ళ మధ్య ఉన్న చిన్న చిన్న పొరపాట్లను ఎంచుకొని దానిని ఇండైరెక్ట్గా వీళ్ళ మీద తీసుకొచ్చిన సందర్భాలు కూడా ఎక్కువ ఉన్నట్టు గమనించడం జరిగింది.
ఏం టార్గెట్ చేసినావు? ఎన్నిసార్లు అయిపోయిందంటే నేను ఎన్నిసార్లు ఫోన్ చేసినా, ఎన్నిసార్లు చూస్తలేవు చూస్తలేవు అని
సో మనము ఖచ్చితంగా ఇది ఒక యాక్ట్ ద్వారా ఇంప్లిమెంట్ చేయడం కాకుండా సమాజంలో దానికి ఉన్న ఇంపార్టెన్స్ను, దానికి ఉన్న దాన్ని సమాజంలో వారికి కావాల్సిన
అందరు లేరు. ఏమన్నా ఫీల్ కావద్దు, కొన్ని సందర్భాలు అనాల్సి వస్తుంది. ఇప్పుడు రమణుడు కడతా, ఐదు సంవత్సరాలు కడతా, ఐదు లక్షలు కడతా అంటే నువ్వు కడతావు, నాకు పనికి రాలేదు.
అవసరాలను కలిగిస్తూ సమాజంలో మార్చు మార్పుకి ఎక్కువ కృషి చేయాల్సి ఉంటుందని అనుకుంటున్నాను. ఖచ్చితంగా మా దృష్టికి వచ్చిన వాటిని మేము ఎప్పటికప్పుడు రివ్యూ చేస్తుంటాము.
కొన్ని సందర్భాల్లో అందరు మనవలను అనాలి మరి.
అంతకుముందే కౌన్సిలింగ్ ద్వారా వాళ్ళని మార్చే ప్రయత్నం చేయాలనేది చూసుకుంటూ వచ్చిన కేసులు మేము ఆల్రెడీ మన ఎలక్షన్స్లో కొన్ని పెండింగ్ ఉన్నాయి, మేము కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ టెన్ ఫిఫ్టీన్ డేస్లో చాలా కేసెస్ని పరిష్కరించే దిశగా చేస్తున్నాము. అండ్ ఈ సీనియర్ సిటిజన్ అసోసియేషన్ కూడా ఈ సందర్భంగా అభినందిస్తున్నది ఏంటంటే వాళ్ళకి చాలా విషయాలలో ఏం చేయాలని ఉన్న వాళ్ళను వీళ్ళే దరి చేర్చుకొని వాళ్ళకు గైడ్ చేస్తూ వాళ్ళను సమాజపరంగా కౌన్సిలింగ్ ఇస్తూ చట్ట ప్రకారము అధికార ప్రకారం అన్ని చేస్తూ ఎప్పటికప్పుడు గైడ్ చేస్తున్నారు. వీళ్ళందరినీ.